అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, ఎవరో నెల్లూరులో ప్రశాంతంగా ఉన్న నెల్లూరులో మత విద్వేషాలను రెచ్చగొట్టాలనే ఒక ఆలోచనతో ఈ బారా షహీద్ దర్గా సంబంధించిన ఈద్గా ఇది. చూడండి, ఇది ఈద్గా. ఈ బారా షహీద్ దర్గాకి సంబంధించిన ఈద్గా. ఈ మన ఈద్గా కమిటీ పెద్దలు రియాజ్ భాయ్, మన భాయ్ ఎదుగో షకీల్ భాయ్, ఈయన ఈయన నెల్లూరు ముస్లింలకు నలుగురు పెద్దలు, దాంట్లో ఆయన ఒకడు. అహిలే సున్నతుల్ జమాత్ తరఫున ముస్లింలకు పెద్ద ఆయన. ఈ ఇక్కడ ఒక ఎవరో ఒక గోరిలాగా కట్టేస్తున్నారు. దాంట్లో మనిషి శవం ఉందా లేదా ఏదైనా కుక్కలకో నక్కలకో చంపేసి కావాలని ఎవరైనా చేశారనేది అర్థం కావటం లేదు. ఇదైతే బారా షహీద్ దర్గాకి సంబంధించిన ఈద్గా లోపల ఈ విధంగా చేసి పెట్టేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. దీంట్లో ఈ మనిషి శ- శవం ఉందా ఏందనేది కూడా అర్థం కావటం లేదు. ఇప్పుడు చూద్దాం, అసలు దాంట్లో ఏముందో పోయి చూద్దాము. ఇదే లకడీలో
అదే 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 वो बस्ता खड़ा ला आता हो बस्ता.
జనవరి
हम्म?
యాగి జనవరి
क्या है इसमें?
ఇదే పిల్లి. చూడండి సోదరులారా, పిల్లిని చంపేసి ఒక గోరిలాగా కట్టేశారు. ఇట్లాంటి ఎధవ నా కొడుకులు ఎవరైనా, వాడికి ఏ కులానికి చెందిన ఎధవ లంజా కొడుకైనా కానీ వాళ్లకు సరైన గుణపాఠం చెప్పాలా. దాన్ని ఇక్కడ పెట్టేసి ఒక గోరిలాగా చేసేసి దానిపైన పూలు వేసి వెళ్ళారు. ఇది ఎవరో ఈ ఏరియాలో పోలీసు వాళ్ళు కానీ, నేను ఒకటే చెప్తున్నా, దర్గా ఫంక్షన్ వచ్చినప్పుడు సుర్మా భోపాల్ లాగా సుర్మాలు పెట్టుకొని మేము ఈ జాతికి పెద్ద, ముస్లింలకు మేము పెద్ద తలకాయలు అని చెప్పుకునే వీళ్ళందరూ కూడా ఈ- ఇట్లాంటి పనులు వచ్చినప్పుడు ఒక్కళ్ళు కూడా రారు. ఇది కరెక్ట్ కాదు. దర్గాకు వక్ఫ్ లక్షల కోట్ల రూపాయలు పాటలు తినేస్తున్నారు. కానీ ఇట్లాంటి చేసి చూడండి, ఇప్పుడు మనం ధైర్యం చేసి అది తీసాం కాబట్టి సరిపోయింది. లేదంటే అది మనిషి శవం అనో ఇంకొకటి అనో చెప్పి ఎవరైతే ఈ మ- మన ముస్లింలలో కూడా ఉన్న అంధాభక్తులు ఏం చేస్తారంటే వచ్చి ఇక్కడ నిలబడేసి దానికి చేస్తారు. పాపం అక్కడ ఆ వీడియో రాగానే నేను మా హాజీ రియాజ్ అష్రఫీ గారికి, మన షకీల్ భాయ్ వీళ్ళిద్దరికి చెప్పిన, నేను వచ్చే తలిగి రియాజ్ భాయ్ ఇక్కడ దువా చేస్తున్నాను నిలబడి. రియాజ్ భాయ్, షకీల్ భాయ్, గయాజ్ వీళ్ళందరూ కూడా పొల్లాడి పొల్లాడి దువా చేస్తున్నారు. అందుకే ఎందుకు.